సమాజానికి అత్యంత ఆప్తులు, క్రైస్తవ ప్రముఖ వేదాంతి పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి మృతికి ఆంధ్రప్రదేశ్ కౌన్సిల్ ఆఫ్ చర్చెస్ తరపున, ఏలూరు సిటీ పాస్టర్స్ ఫెలోషిప్ తరపున మా యొక్క ప్రగాఢ సంతాపాన్ని తెలియచేస్తున్నాం. ఇది కాకతాళీయంగా జరిగిన ప్రమాదమా, హత్య తెలియనటువంటి స్థితిలో ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్ర క్రైస్తవ ప్రజానీకం అట్టుడికిపోతోంది. ఈ రోజున రాజమండ్రిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టవలసిన పరిస్థితి ఏర్పడింది. అది ప్రమాదంగా తేలితే సరే, ఒకవేళ అది హత్యగా కనుక తేలినట్లయితే ప్రభుత్వం వారు తప్పకుండా సమగ్రమైన విచారణ నిర్వహించి దోషులు ఏ స్థాయిలో ఉన్నవారైనా వారిని శిక్షించాల్సిందిగా క్రైస్తవ సమాజం తరపున మేము.